పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరం కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? జనరల్గా రాశి ఫలాలు ఉగాదికి తెలియజేస్తాము. అయితే చాలామంది ప్రేక్షక మహాశయులు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆంగ్ల సంవత్సరం ఏ విధంగా ఉంటుందో తెలియజేయమని అడుగుతున్నారు. ఆ కారణం చేత తెలియజేస్తున్నాను. గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే కన్యా రాశి వారికి ఇప్పటి వరకు టూ థౌజండ్ ట్వంటీ త్రీ పెద్దగా కలిసి వచ్చింది లేదు. అంటే రకరకాలైనటువంటి ఆటుపోట్లు ఎదుర్కొన్నారు, ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా చూశారు. కారణం ఏమిటంటే అసలు ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశించేటటువంటి గురుడు ఈ రెండు వేల ఇరవై మూడు మొత్తము రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు కూడా అష్టమ స్థానంలో సంచరించాడు. అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావంతో ఇబ్బందులు కలిగినాయి. కానీ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మే ఒకటవ తేదీ నుంచి గురుడు మీ రాశికి తొమ్మిదవ స్థానంలోకి వస్తాడు. భాగ్యస్థానంలో వచ్చేటటువంటి గురుడు కన్యా రాశి వారికి బ్రహ్మాండమైన ఫలితాన్ని ఇస్తాడు. ఇంకా ఆరవ స్థానంలో శని సంవత్సరం అంతా సంచరిస్తాడు. అలానే మీ జన్మరాశిలోనే కేతువు యొక్క సంచారము, సప్తమంలో రాహు యొక్క సంచారము ఈ సంవత్సరం అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ మొత్తం సాగుతుంది. ప్రధానంగా ఒక్కొక్క గ్రహాన్ని గురించి కనుక మనం అనలైజేషన్ చేసుకుంటూ వస్తే ఈ ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు ఇంకా కొద్దిగా ఒడిదుడుకులు, ఫ్లక్చుయేషన్స్ అనేటటువంటి ఉంటాయి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కొంచెం భంగం కలుగుతుంది. కానీ మే ఒకటవ తేదీ నుంచి గురుడు రాశి మార్పు జరిగినప్పుడు ఏం జరుగుతుందంటే ఫస్ట్ గురుడు ఏ రాశిలోకి ప్రవేశిస్తే ఆ రాశికి సంబంధించినటువంటి నదికి సంబంధించినటువంటి పుష్కరాలు వస్తాయి మనకు. గురుడు ఎప్పుడైతే వృషభ రాశిలోకి వస్తాడో అప్పుడు నర్మదా నది పుష్కరాలు వస్తాయి. నర్మదా ఇది ఎక్కడుంది మనకు? గుజరాత్, మధ్యప్రదేశ్లో వస్తుంది. ఆ నర్మదా నదిలో ఆ పుష్కర సమయంలో వీలైతే కన్యా రాశి వారు అక్కడ పుష్కర స్నానం చేయడానికి ప్రయత్నించండి. గురుడు భాగ్యస్థానంలోకి వచ్చినప్పుడు ఫస్ట్ జరిగే పని ఏంటంటే దైవ బలం పెరుగుతుంది, గురుబలం పెరుగుతుంది. గురుబలం కనుక పెరిగితే ఎలాంటి డిఫికల్ట్ ఇష్యూస్ అయినా సరే స్మూత్గా హ్యాండిల్ చేయగలుగుతాం. అది ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా, విద్యాపరంగా, సంతానపరంగా, గృహం పరంగా, అంటే అన్ని రకాలైనటువంటి విషయాలలో కూడా కన్యా రాశి వారు మే ఒకటవ తేదీ నుంచి స్ట్రెంగ్త్ అవ్వబోతూ ఉన్నారు, బలపడబోతూ ఉన్నారు. కానీ ఇక్కడ మీకు మరొక ప్రధానమైనటువంటిది ఏమిటంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులోనే ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ నుంచి జూన్ ఒకటవ తేదీ వరకు కుజరాహు గ్రహాలు కలుస్తాయి.
ఆ కుజరాహు గ్రహాల యొక్క కలయికను అది ఒక అరిష్ట యోగంగా భావించాలి. అవి మీకు ఎక్కడ కలుస్తాయి అంటే సప్తమ స్థానంలో కలుస్తాయి. కాబట్టి ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ నుంచి నెక్స్ట్ జూన్ ఫస్ట్ వరకు కూడా అత్యంత కఠినమైనటువంటి కాలం అని చెప్పాలి. ఆ సమయంలో ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి నేను త్వరలో మీకు తెలియజేస్తాను. సో ఒక అంటే ఓవరాల్గా వన్ బై వన్ కనుక మనం పరిశీలించినట్లయితే గురుడి యొక్క ప్రభావం కారణం చేత గవర్నమెంట్ ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. నిరుద్యోగులుగా ఉండేటటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాల్లో గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఆ ఉద్యోగం వస్తుంది. అలానే ఉన్నత విద్య కోసం ప్రయత్నించేటటువంటి వారికి విద్యా అవకాశాలు వస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా చెప్పాలంటే అధికార యోగం కలుగుతుంది, పదవీ యోగం కలుగుతుంది, ఉన్నత పదవులు అనేటటువంటి వస్తాయి, వారసత్వంగా రావాల్సినటువంటి ఆస్తులు వస్తాయి. ఆర్థికంగా ఇప్పటి వరకు కొంచెం ఇబ్బందికరంగా ఉండేటటువంటి వారికి, గృహయోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి రెండు వేల ఇరవై నాలుగు బంపర్ ఆఫర్ అని చెప్పాలి. గురుడి యొక్క మూలం కారణం చేత కన్యారాశిలో జన్మించినటువంటి వారికి స్థిరమైనటువంటి ఆస్తులు వృద్ధి అంటే స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. స్థిరాస్తుల కోసం తీసుకునే నిర్ణయాలు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. కానీ ఆరవ స్థానంలో ఇక్కడ మీ రాశికి ఆరవ స్థానంలో శని సంచరిస్తున్నాడు. దాంతోపాటు మీ రాశి వారికి ఆదాయ వ్యయాల గురించి కూడా చెప్పడం మర్చిపోయినారు. ఆదాయం ఎలా ఉంటుందంటే రాశి వారికి ఆదాయం ఐదు ఉంటుంది, వ్యయం ఐదు ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఆదాయ వ్యయాలు రెండూ సమానమైనప్పటికీ మీరంటే ప్రేమించేవారు, అభిమానించేవారు, గౌరవించేవారు ఎక్కువ ఉంటారు. తద్వారా గొప్ప ఆనందం కలుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే కన్యారాశికి ఆరవ స్థానంలో శని సంచరిస్తున్నాడు. ఆరవ స్థానంలో శని సంచరిస్తున్నప్పటికీ అది మూర్తిమత్వం అనేటటువంటిది బ్రహ్మాండం, సువర్ణ మూర్తిమత్వంతో ఉంటాడు. కాబట్టి ఆరోగ్యపరంగా కొద్దిగా కనుక జాగ్రత్తలు తీసుకున్నట్లయితే శని మీ సక్సెస్లో ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తాడు. అంటే కొత్త కొత్త అవకాశాలు తీసుకొచ్చుకోవడానికి ముఖ్యంగా చెప్పాలంటే కాంపిటేటివ్ ఫీల్డ్కి వెళ్ళినప్పుడు పది మందిలో కనుక మీరు ఏదన్నా ఒకటి ఏదైనా ఇంట్రడ్యూస్ చేస్తున్నట్లయితే, పది మందిలో మీరు కనుక పార్టిసిపేట్ చేస్తున్నట్లయితే మీరు నెంబర్ వన్ ప్లేస్కి వెళ్ళేటట్టుగా శని చేస్తాడు. అంటే కాంపిటేటివ్ ఫీల్డ్లో మిమ్మల్ని బ్రహ్మాండమైనటువంటి స్థితికి తీసుకువెళ్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ కొంచెం ఆత్మస్థైర్యంతో మనోధైర్యంతో కనుక పనులు చేసినట్టయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితం కలుగుతుంది. మరొకటి ఏమిటంటే మీ రాశికి జన్మరాశిలోనే కేతువు, సప్తమ స్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతున్నప్పుడు ఇది కూడా అనేక రకాలైనటువంటి ఊహించినటువంటి ప్రయాణాలు తీసుకొస్తుంది. ప్రయాణాల పరంగా అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబ వాతావరణంలో మాత్రము కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి స్థితి వస్తుంది, ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తూ ఉంటాయి. అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఏదైనా మీ ఆదాయ వ్యయాలకు సంబంధించినటువంటి విషయాలలో ట్యాక్సులు ఏదైనా కట్టడానికి వచ్చేటప్పుడు కరెక్ట్గా వాటికి సంబంధించినటువంటి సకాలంలో నిర్ణయాలు తీసుకోండి. దాంతోపాటు తొమ్మిదవ స్థానంలో గురుడు యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత పెద్దవాళ్లను సేవించడం వలన కానీ, పెద్దవాళ్లకు అంటే గురు సమానులను పూజించడం వలన కానీ తద్వారా గొప్ప ఫలితాన్ని పొందే అవకాశం అనేటటువంటిది కలుగుతుంది. దాంతోపాటు శుభకార్యాల కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో కన్యారాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే గృహ యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటారో అటువంటి వారికి శీఘ్రంగా గృహయోగం అనేటటువంటిది వస్తుంది. దాంతోపాటు వ్యవసాయ రంగంలో ఉండేటటువంటి వారికి అద్భుతమైనటువంటి విధంగా రెండు పంటలు ఫలించి గొప్ప లాభాన్ని పొందుతూ ఉంటారు. పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి వారికి కానీ, ఇంకా చెప్పాలంటే కాంట్రాక్ట్ రంగంలో ఉండేటటువంటి వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి, బిల్ ఇటు అంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ చేసేటటువంటి వారికి, ఆయిల్ బిజినెస్ చేసేటటువంటి వారికి, వీళ్ళందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూల స్థితి కలుగుతూ ఉంటుంది. ఇక్కడ కన్యా రాశి వారికి చెప్పదగినటువంటి ఒక ఒక చిన్న సూచన ఏమిటంటే, ఆరవ స్థానంలో శని కనుక సంచరిస్తూ తొమ్మిదవ స్థానంలో గురుడు కనుక సంచరిస్తూ ఉంటే ధర్మబద్ధమైనటువంటి జీవితానికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వాలి. మద్య మాంసాల జోలికి వెళ్లకుండా ఉండటం చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు ఆ చెయ్యకూడనటువంటి పనులు ఎవరైతే వాటిని ప్రోత్సహిస్తూ ఉంటారో, వాటిని చేస్తూ ఉంటారో అటువంటి వారి అటువంటి వారికి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి అవకాశం కలుగుతుంది. అయితే తొమ్మిదవ స్థానంలో గురుడు వచ్చినటువంటి వెంటనే కన్యా రాశి వారికి ఆధ్యాత్మిక భావన పెరుగుతుంది, దైవ బలం పెరుగుతుంది, గురు బలం పెరుగుతుంది. చేసేటటువంటి పనులలో బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీరు ధైర్యంతో ఎప్పుడైతే అడుగులు వేస్తారో ఆ ధైర్యమే మీకు చక్కగా లక్ష్మీ రూపంలో, అంటే ధనలక్ష్మి రూపంలో, విజయలక్ష్మి రూపంలో మీకు తిరిగి వస్తుంది. మొత్తం మీద కనుక పరిశీలిస్తే two thousand twenty four Kanya rasi వారికి అద్భుతమైనటువంటి ఫలితాలతో ముందుకు వెళ్తారు. శుభం.